రాజేంద్రరావు గారు ప్రెస్ మీట్లో మరి మాట్లాడినరు. మరి దాని మీద రాజేంద్రరావు యొక్క వ్యక్తిగత గడిచిన ముప్పై సంవత్సరాల క్రితం జరిగింది. మరి సునీల్ రావు గారు మరి అసహ్యంగా మాట్లాడడం జరిగింది. అయ్యా మేయర్ సునీల్ రావు గారు, నిన్న జరిగింది ఏంటంటే మీకు తిరిగి నామకరణ మహోత్సవం జరిగింది. యాదగిరి సునీల్ రావు కాదు, మీరు అమ్మమ్మ సునీల్ రావు అని జరిగింది. మరి ఎందుకు ఈ విధంగా మీకు ఆ పేరు పెట్టాల్సి వచ్చింది? మరి వెలిచాల రాజేంద్రరావు గారు ఎంపీ అభ్యర్థిగా మరి karimnagar నియోజకవర్గంలో పట్టణంలో వాడవాడ తిరిగినప్పుడు మరి వాడలో జరిగిన పనులు కావచ్చు, స్మార్ట్ సిటీలో మీరు చేపట్టిన పనుల మీద కావచ్చు, మీరు ఏ విధంగా ఈ పనులలో అవినీతికి పాల్పడరు అనేది ఆయన దృష్టికి వచ్చింది. అలా దృష్టికి వచ్చింది. దాని మీద మరి నిన్న ప్రెస్ మీట్లో వారు మాట్లాడడం జరిగింది. మరి అది అబద్ధమైతే మీ పార్టీ కార్పొరేటర్లు కూడా మాజీ మేయరు మరి మీ మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ దర్యాప్తు సంస్థలు ఏదైతే విజిలెన్స్ కావచ్చు, మరి పోలీసు కావచ్చు, వాటిని వాటి ద్వారానే ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదనే దర్యాప్తు ఇస్తాం, దాని మీద చర్యలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాని మీద ఎటువంటి స్పందించకుండా మీరు రాజేంద్రరావు మీదుగా మీరు మాట్లాడడం ఎంతవరకు సబబు అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు స్మార్ట్ సిటీలో చేపట్టిన పనుల ఏదైతే ఐలాండ్ బొమ్మకల్ శివార్ల చేపట్టినరో, మరి karimnagarలో అరవై డివిజన్లు ఇవాళ ఉన్నాయి. మావి కూడా కొత్తగా మెర్జ్ కావడం జరిగింది. అయ్యా స్మార్ట్ సిటీలో ఒక కోటి రూపాయలన్నా మాకు పెట్టండి అని మా గ్రామంలో అడిగినాం. మరి మాకు ఎందుకు పెట్టలేదు అంటే మీకు మా దగ్గర అమ్మమ్మే వచ్చే అవకాశం లేదు కాబట్టి మీకు వచ్చే దగ్గర మీరు పెట్టుకున్నారు. అయ్యా ఇప్పటికైనా కానీ దేనికైనా మేము శివారు గ్రామాల నుంచి వెళ్ళి మేము మీ ఇన్ని గ్రామాల నుంచి వెళ్ళి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మాకు ఏము స్మార్ట్ సిటీలో మాకు అవకాశం కల్పించారు మీరు. ఇప్పటిదాకా మాకు వెనుకబడి ఉన్నాయి, అన్ని మట్టి రోడ్లు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, తాగునీటి కూడా నీరు లేవు. మన ఎండాకాలం కూడా ప్రజలు చాలా తీవ్రమైన నీటి కొరత ఎదుర్కొన్నారు.
అయ్యా సునీల్ రావు గారు, దళిత కార్పొరేటర్లు నలుగురు, బీసీ కార్పొరేటర్లు ఆరుగురు. ప్రజల కోసం మేము పార్టీ మారితే దళితులం కాబట్టే ఇరవై లక్షల రూపాయలు తీసుకొని మీరు ఏదైతే పార్టీ మారినరు అని పది నుండి ఇరవై లక్షల రూపాయలు తీసుకొని అనే నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారు మీరు. అయ్యా సునీల్ రావు గారు, మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి సీఎం అష్యూరెన్స్ బిల్లులు డబ్బులు తీసుకోలేదని ఇదే వెంకటేశ్వర గుళ్ళ పది కోట్ల రూపాయలు మీరు వసూలు చేసి బిల్లులు ఇప్పిస్తా అని పది కోట్ల రూపాయలు మీరు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోలేదా? మీరు ప్రమాణ పూర్తిగా తడిబట్టలతోని వెంకటేశ్వర స్వామి గుళ్ళకి రావాలి. దళితులం కాబట్టే, బీసీలం కాబట్టే, మీరు ఉన్నత వర్గానికి చెందినవారు కాబట్టి మా మీద నిరాధారమైన అభి అభియోగాలు మోపుతున్నారు. మీరు కాళ్ళు మొక్కినా కానీ నువ్వు పని చేయలేదు సునీల్ రావు గారు. మేము మా ప్రజల కోసం కాళ్ళు మొక్కినాం. ఇవాళ నా డివిజన్లో కానీ karimnagar పట్టణంలోని గంటా శ్రీనివాస్ కానీ మిగతా కార్పొరేటర్లు అవినీతి పరంగా ఉన్నారా కాంట్రాక్టర్లు అడిగితే మేము కాంట్రాక్టర్లను దయాదండం పెట్టుకొని పని చేయించుకుంటున్నాం. అదే నీ దగ్గరకు వస్తే ఎల్ఓసి ఇవ్వడానికి నువ్వు పైసలు కావాలి, బిల్లులు ఇప్పించడానికి నీకు పైసలు కావాలి. ఇవాళ ప్రతి బిల్డింగ్ మీద, ప్రతి అపార్ట్మెంట్ మీద మీరు ఎన్ని పైసలు వసూలు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. మరి నువ్వు ఆనాడు ఎంత కమ్ముడు పోయినావు? నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన రోజు నువ్వు ఎంత కమ్ముడు పోయినావు? సిగ్గు శరం ఉండాలి నువ్వు. తోటి కార్పొరేటర్లు బండి సంజయ్ కార్పొరేటర్గా ఉండి ఎంపీగా అయితే దద్దమ్మ చౌటాన్ని తిట్టిన నువ్వు ఇవాళ కేంద్ర మంత్రి కాగానే ఇవాళ మొత్తం బండి సంజయ్ తీసుకొచ్చిండు అంటున్నావు. నీకు నీకున్నటువంటి రాజకీయ గురువుల్ని నువ్వెప్పుడు మోసం చేసి అధికారం లేని వాళ్ళను వదిలిపెట్టి అధికారం ఉన్న దగ్గరికి పోయే సంస్కృతి నీది.
ఆయన ఏమంటున్నాడు సునీల్రావు గారు, karimnagar అభివృద్ధిని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. అభివృద్ధిని చూసి ఆశ్చర్యపోతలేరు, నీ అవినీతిని చూసి ఆశ్చర్యపోతున్నారు. తర్వాత నువ్వు కట్టిన బిల్డింగ్ దాదాపు ఆ లోటస్ పాండ్, karimnagar లోటస్ పాండ్ అని ఉంది, దాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంకెవరైనా టోపీ పెట్టుకున్న వాళ్ళు గిట్ట ఆ పైకి చూస్తే టోపీ కింద పడతట్టున్నది, అది, అది చూసి ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి నువ్వు చేసే పనులలో ఏ మాత్రం కూడా అవినీతి చోటు లేకుండా చేస్తున్నావు. ప్రతి దాంట్లో అవినీతి. అందరికీ అభివృద్ధి కాంట్రాక్ట్ వాళ్ళని అడగండి ఎంత బాధపడుతున్నారు, మీ ఎల్లెల్ల వాళ్ళను ఎంతెంత మన ఇబ్బంది పెడుతున్నారు అందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ ఇంకా అది రాజేంద్రరావు గారు ఏ పార్టీలో అధికారంలో ఉంటే ఆ పార్టీ నుంచి కాంటెస్ట్ చేస్తానని చెప్పి చెప్పినాడు. ఆయన ఏ పార్టీ అధికారంలో ఉన్నాడో చెప్పండి. గతంలో ఎంపీగా చేసినాడు, ఏది టీఆర్పీ పార్టీ నుంచి, అది అధికారంలో లేదు ఆ పార్టీ. టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా చేసినాడు అప్పుడు చెప్పదాంట్లో, ఆ పార్టీ అధికారంలో లేదు. అన్ని తప్పుడు ఆ ఆరోపణలు చేసి నీ స్థాయి దిగజార్చుకోకని నేను చెప్తాను. తర్వాత అధికారంలో ఉండి జో జోకేది ఎవరు? మీరు, సునీల్రావు గారు. జగపతిరావు గారి నుంచి మొదలు పెడితే మొన్నటి వినోద్ కుమార్, మన మీరు మన కమలాకర్ గారి వారి గారి దగ్గర దాకా ఫస్ట్ జగపతిరావు దగ్గర తలుపుల దగ్గర ఉండి డోర్లు తీస్తున్నావు, నువ్వే తలుపుల దగ్గర ఉన్నావు. తర్వాత పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు నువ్వే తలుపుల దగ్గర ఉన్నావు. తర్వాత శ్రీధర్ బాబు గారి దగ్గర నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వే ఉన్నావు. ఎంఎస్ఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వే ఉన్నావు. తర్వాత కమలాకర్ గారు ఉన్నప్పుడు నువ్వే ఉన్నావు. మొన్నటిదాకా planning board vice chairman Vinod Kumar ఆయన ఎంపీగా ఉన్నప్పుడు నువ్వే ఉన్నావు. మొన్న మొన్నటిదాకా ఆయన ఎలక్షన్లో ఓడిపోయేదాకా నువ్వే ఉన్నావు. ఆయన ఓడిపోయిన తెల్లారి మరుక్షణంలో బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయినాక మళ్ళీ ఆయన దగ్గర పోయడానికి ప్రయత్నం చేస్తున్నావు, ఆయన తలుపు దగ్గర ఉండడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఎవరిది రాజకీయ చరిత్ర, ఎవరిది ఆ నీదా చరిత్ర హీనంగా ఉన్నది. ఇంకా మన జగపతిరావు, మన రాజేంద్రరావు గారు. కాబట్టి ఇలాంటి ఆరోపణలు మానుకొని ఇకనైనా నువ్వు మా బుద్ధి మార్చుకుంటే, నీతిగా పోతే నీకు భవిష్యత్తు ఉంటుంది. లేని పక్షంలో మా ప్రభుత్వం తరఫున నిన్న మా రాజేంద్రరావు గారు చెప్పిండు, దర్యాప్తు సంస్థల ద్వారా తప్పకుండా విచారణ చేయించి నీకు తగిన బుద్ధి శాస్త్రి చెప్తారని చెప్పి చెప్తారు.